ఆ గొలుసు దొంగలు ట్రెండ్ మార్చిర్రుళ్ళు. ఆడోళ్ల మెడల్ల బంగారు గొలుసులే కాదు, మొగోళ్ల మెడల బంగారు గొలుసులున్నా ఇడిచిపెట్టము అనే హింటిచ్చిర్రు. కృష్ణా జిల్లా మచిలీపట్నం గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గుళ్ళె పూజలు చేసే గీ పెద్ద పంతుల మెడలకెళ్ళి గొలుసును కొట్టేసి ఇక మూతికి మాస్క్ పెట్టుకొని బయటికెళ్ళే మొక్కినట్టు ఎత్తును చూడు. వీడే వచ్చిన ఇద్దరు దొంగలలో ఒకడు. గర్భగుడిలో పూజలు చేస్తున్న పంతులను దగ్గరికి పిలిచి, పంతులు గారు మాకు మీ దీవెనార్తులు కావాలి, కాకుంటే గుళ్ళే కాదు గుడి బయట ఉన్న గోపురం కాడ దీవెనార్తులు పెట్టాలని ఓ ఐదు వందల నోటు చేతిలో పెట్టిరట. అని నిజమే కావచ్చు అని నమ్మి బయటికి గోపురం కాడికి పోయిండట. ఇక వాళ్ళు కాలు మొక్కినట్టు మొక్కి మీదికి లేచి, అయ్యో పంతులు గారు మీరేమనుకోనంటే ఇంకొక చిన్న కోరిక, అయ్యవార్ల మెడలున్న బంగారాన్ని దాకి మొక్కితే మాకు మంచి గొలుసు వస్తుంది, మొదటి నుంచి మాకు ఆ సెంటిమెంట్ ఉంది, ఏమనుకోకుండా మీ మెడల గొలుసు తీసిస్తారా అని అడిగితే, అయ్యో దానికేం భాగ్యం నాయనా అని పుసపుస బంగారు గొలుసు తీసి వాళ్ళ చేతిలో పెట్టిండట. ఇంకేంది, మెడలకెళ్ళి గుంజుకొని ఊరికే పని లేకుండా పంతులు గారే సగం పని పూర్తి చేసి ఇచ్చిండు. గొలుసును కళ్ళకు అద్దుకొని తుర్రుమని బండెక్కి పారిపోయారట కళ్ళ ముంగట్నే. పాపం.